ఉపాధ్యాయులందరికీ నమస్కారం. జగనన్న విద్యా కానుక రిపోర్ట్ను పాఠశాల వారీగా, తరగతి వారీగా విద్యార్థులకు ఎవరెవరికి ఇచ్చామో, ఎవరెవరికి ఇవ్వలేదు అనేటువంటి రిపోర్టును జగనన్న విద్యా కానుక ఆండ్రాయిడ్ యాప్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అది ఎలాగనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టేటువంటి ఈ వీడియోస్, ఎటువంటి వీడియోస్ అయినా విద్యా సంబంధం వీడియోస్ మీకు రాగానే నోటిఫికేషన్ వస్తుంది. దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇకపోతే ఈ రిపోర్ట్ని ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జగనన్న విద్యా కానుక ఆండ్రాయిడ్ యాప్ను ఓపెన్ చేస్తాం, యూజర్ నేమ్ ఇస్తాం, పాస్వర్డ్, ఈ విధంగా వస్తుంది. ఇకపోతే జేవీకే రిపోర్ట్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే జగనన్న విద్యా కానుకకు సంబంధించినటువంటి అంటే షూసు, బ్యాగులు, బెల్టులు, బూట్లు, వీటికి యూనిఫామ్స్, టెక్స్ట్ నోట్బుక్స్కి సంబంధించినవి మాత్రం వస్తాయి. అవి ఎలా చెక్ చేయాలో చూడండి. జేవీకే రిపోర్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ తరగతి వారీగా క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. జేవీకే ఇష్యూడ్ దగ్గర చూపించదు. జేవీకే పెండింగ్, ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళ పేరు మాత్రం ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ పైన క్లిక్ చేసినట్లయితే మొత్తం క్లాసులో ఎంతమంది ఉన్నారు, బ్యాగులు ఎన్ని ఇచ్చాం, బూట్లు ఎన్ని ఇచ్చాం, బెల్ట్లు ఎన్ని ఇచ్చాం, యూనిఫామ్స్ ఎన్ని ఇచ్చాం, షూస్ ఎన్ని ఇచ్చాం, సాక్స్లు ఎన్ని ఇచ్చాం, ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం ఎవరికి ఇవ్వలేదనేది ఈ విధంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చినట్లయితే మనం అందరికీ కూడా ఇచ్చేసినట్టు ఆ క్లాసులు ఎవరికి కూడా పెండింగ్ లేదు. ప్రతి ఒక్క తల్లి యొక్క ఆధార్ మనం బయోమెట్రిక్ ద్వారా తీసుకున్నట్లే మనకు అర్థమవుతుంది, తీసుకున్నట్టు లెక్క. ఇది గమనించండి. ఇంకా అదేవిధంగా టెక్స్ట్ బుక్ కూడా మళ్ళీ టెక్స్ట్ బుక్ రిపోర్ట్కి వెళ్దాం. క్లాస్ వైజ్ ఫస్ట్ క్లాస్ ఈ విధంగా వచ్చినట్లయితే మీరు ఎన్రోల్మెంట్ చేసి ఉంటే, ఆన్లైన్ చేసి ఉంటే ఫస్ట్ క్లాస్ రిపోర్ట్ వస్తుంది. ఆన్లైన్ చేయకపోతే ఫస్ట్ క్లాస్కి రాదు. అదేవిధంగా సెకండ్ క్లాస్, ఎవరెవరికి పెండింగ్ అనేది చూపిస్తుంది.
అది పిన్ని.
ఈ విధంగా. అదేవిధంగా ఇంతకుముందు థర్డ్ క్లాస్లో మనకు అందరికి ఇచ్చినట్టు ఇది ఫోర్త్ క్లాస్లో కూడా అందరికి ఇచ్చినట్టుగా చూపిస్తుంది. ఇది రిపోర్టు ఈ విధంగా మనం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇంకా ఎవరికైనా ఇవ్వనట్లయితే వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం ఇప్పుడు పిలిచి మనం బయోమెట్రిక్ వేసుకొని దానికి వీలుగా ఉంటుంది. Thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.